ఓం నమో నారాయణాయ.
ఈరోజు మీకు వేమన పద్యం చెప్పబోతున్నాను. మేడి పండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు, పిరికి వాని మది బింకమిలాగురా విశ్వదాభిరామ వినురవేమ. ఇందాక చెప్పిన వేమన పద్యం తాత్పర్యం ఏంటంటే, మేడిపండు చూడడానికి బయట మంచి ఉంటుంది శుభ్రంగా, దాని పొట్ట విప్పి చూస్తే పురుగులు ఉంటాయి. అలాగే అలాగే పిరికివాడు బయట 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 అందరికంటే శక్తివంతుడు, ఇంకా బలమైన వాడు అయితే లోపల భయపడుతూనే ఉంటాడు. ఫ్రెండ్స్, మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. కింద గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.